నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఈ శనివారం ఆరవ తారీఖు ఆ shani trayodashi వస్తోంది. ప్రదోష వేళలో త్రయోదశి ఉంది. shani trayodashi చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు అక్క ఒక్కసారి?
ఆ, తప్పకుండా చెప్తాను. అయితే ఎవరెవరు వినియోగించుకోవాలనే దాని మీద చూద్దాం. సాధారణంగా అందరూ ఏమనుకుంటారు అని అంటే, శని భగవానుడితో ఎవరికైతే బాధ ఉందో, ఏల్నాటి శని ఉండడమో, లేకపోతే ఆ, శని మహార్దశ నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, అష్టమ శని, ఇలా ఉన్న వాళ్ళు మాత్రమే పూజించాలను, లేకపోతే ఆ, శని భగవానుడు అధిపతి అయిన నక్షత్రాలు లో పుట్టిన వాళ్ళు మాత్రమే పూజించాలను అనుకుంటారు.
ఉమ్. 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 ఉమ్.
కానీ మనందరికీ కూడా శని భగవానుడి కృప తప్పకుండా ఉండాలి.
అవును,
ఉండాలి అంటే అందరూ shani trayodashi నాడు పూజ చేసుకోవాలి ఎటువంటి పరిస్థితుల్లో. ఎందుకనంటే ఆ ఆయనను పూజిస్తే మనకి డిసిప్లిన్ అనేది ఆటోమేటిక్గా అలవడుతుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి ఇది చేద్దామా చేయొద్దా అనే డెసిషన్ మేకింగ్ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కొన్ని కొన్ని సమయాల్లో.
డెఫినెట్లీ.
అలా డెసిషన్ మేకింగ్ దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అనే కదా డెసిషన్ మేకింగ్లో మనం ఇబ్బంది పడేది.
ఎస్ ఎస్
ఎలాంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనేది కూడా మనకి స్పష్టంగా అర్థం అవడానికి ఛాన్సెస్ ఉంటాయి శని భగవానుడిని కనుక మనం పూజిస్తే. అయితే తిథిను వారం కలిసి వచ్చినప్పుడు చాలా మంచిది అని మనం చెప్పుకుంటూనే ఉంటాం. అందుకే shani trayodashi చాలా ఇంపార్టెంట్. అయితే ఆ రోజు ఏం చేస్తారు? ఈసారి వచ్చే shani trayodashi ఇంకా ఇంపార్టెంట్, ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది మాస శివరాత్రి కాబట్టి ఆ మాస శివరాత్రి ముందు వచ్చే shani trayodashi చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.
మాత శివరాత్రి. అవును.
అయితే తప్పకుండా మీరు డొనేషన్ ఏదన్నా చెయ్యాలి. అంటే పూజ చేసుకోవడము అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ చక్కగా కాలభైరవాష్టకం ఆ రోజు కూడా చదువుకోవచ్చు, శని భగవానుడిని ప్రీతి చెందాలి అంటే. అలాగనే నీలాంజన సమాభాసం చదువుకోండి అని చెప్పి మనం చెప్తాం. అయితే ఈసారి కొత్తగా మనం చెప్పేది ఏంటంటే, దశరథుడు ఎవరైతే మన శ్రీరామచంద్రమూర్తిని కన్నాడో ఆయన మహానుభావుడు, ఆయనట ఆ శనికి స్తోత్రం రచించారు అన్నమాట. అది చదువుకుంటే చాలా మంచిది. మీకు మనం ఎప్పుడు మన దగ్గర ఉన్న బుక్సే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం బుక్స్లో చాలా స్తోత్రాలు ఇస్తారు. అందులో దశరథ కృత శనీశ్వర స్తోత్రము అని ఉంటుందన్నమాట. అది చదువుకుంటే చాలా మంచిది. శని భగవానుడు చాలా అత్యంత శీఘ్రంగా మనకి వరాలు ఇస్తాడు అని చెప్పుకోవచ్చు అన్నమాట.
ఆహ్, తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే డొనేట్ చేయడం. ఆ రోజు మీరు చెప్పులు గనక ఇప్పుడు ఎండాకాలం లేని వాళ్ళకి చెప్పులు దానం చేస్తే చాలా మంచిది. అలాగే గొడుగులు ఆహ్, దానం నల్లటివి తీసుకోవాలి. హ్మ్. అలాగే నల్లటి గొడుగులు, అలాగే దుప్పటి ఏదైనా కావాలంటే కూడా నల్లటి దుప్పట్లు యాచకులకి, ఆ యాచకులకే ఇవ్వాలి.
యాచకులకి ఇచ్చేయచ్చు ఇవన్నీ.
ఇస్తే చాలా మంచిది. ఆహ్, ఎవరికైతే మనం ఆర్ఫన్స్‌కి భోజనం పెడతామో, అంటే ఆహ్, మొన్న ఈ మధ్య ఒక ఆవిడ ఆర్ఫనేజ్ హోమ్ నడుపుతున్నారట. ఆహ్, కుదిరితే గనుక మనం వెళ్దాం పద్మిని.
తప్పకుండా అక్క.
వాళ్ళు అసలు వైఫ్ అండ్ హస్బెండ్ ఆహ్, ఎంత చక్కగా, ఆవిడ పేరు నిర్మల అనమాట. ఎంత చక్కగా వాళ్ళ పెన్షన్స్ ఏవి కూడా వాళ్ళ పిల్లలకి ఇప్పుడు అవసరం లేదు అని చెప్పి, వాళ్ళు ఆల్రెడీ జాబ్స్ చేసుకుంటున్నారని చెప్పి, ఆ పెన్షన్‌తో వాళ్ళు ఆర్ఫనేజ్ హోమ్‌ని నడుపుతున్నారు.
How beautiful. ఎంతమంది ఉంటారు ఇలాంటి వాళ్ళు నిజంగా.
ఆ! అంటే ఆవిడ చెప్పారు, అనాథలు అని నేను అననండి, అరక్షకులు అంటారట.
అమేజింగ్.
అంటే రక్షణ లేని వాళ్ళు అని అంటాను నేను.
కుదిరితే ఏంటక్క, కుదుర్చుకుని వెళ్దాము.
అవును. తప్పకుండా వెళ్దాం.
ఏప్రిల్ పదిహేను తర్వాత వెళ్దాం.
ఆ! తప్పకుండా వెళ్దాం. అంటే వాళ్ళు అలా, అలా చేస్తే గనక అలాంటి ఆర్ఫనేజ్ హో హోమ్స్‌కి గనక మీరేమన్నా ఇస్తే చాలా మంచిది. ఎవరైనా orphanage home, old age home కడుతున్నాము అని అనుకున్నప్పుడు దానికి కొంచెం ఏదైనా మీరు సహకారం చేస్తే వాళ్ళకి నీడనిస్తారు. ఎప్పుడైతే మనం నీడలేని వాళ్ళకి నీడనిస్తామో మనకి కూడా భగవంతుడు నీడ తోడై మనం కాపాడతాడు.
ఖచ్చితంగా.
అందుకే ఇల్లు మీకు ఒకవేళ ఆహ్, సొంత ఇల్లు లేదనుకోండి, ఈ shani trayodashi నాడు మీరు ఏం చేస్తారు అనంటే ఒక చిన్న గూడులాగా ఆహ్, మీరు తయారు చేయగలిగితే చేయండి. ఇలా చాలా డిఐవైస్ వస్తూనే ఉన్నాయి. పక్షికి గూడు తయారు చేసి అక్కడ మీరు ఏదైనా చెట్టు దగ్గర కట్టేసి పెట్టండి. ఏదైనా చెట్టు దగ్గర అవి వచ్చి వాటిలో కూర్చోవడం, కాసేపు సేద తీరడానికి ఒక నిమిషమన్నా ఉండని, వాటికి కా- కాళ్ళు తొందరగా కుదురుగా ఉండవు, ఎగురుతూనే ఉంటాయి, కరెక్టే కాదనను. కానీ అలా ఒక్క రెండు నిమిషాలు కూర్చున్నా కూడా చాలా మంచిదన్నమాట. తొందరలో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
బ్యూటిఫుల్. ఇది ఒక తరుణోపాయం ఖచ్చితంగా.
ఆ, తప్పకుండా. అలాగే మీరు ఆ ఆ రోజు నుంచే మనం పక్షులకి నీరు పెట్టడం, కొంచెం బియ్యము ఏవో ఒకటి చిన్న ప్లేట్లో వేసి మన వరండాలో పెడితే అవి నెమ్మది నెమ్మదిగా తింటూ ఉంటాయి అన్నమాట. అలా మనం భూతదయ అనేది చాలా ఇంపార్టెంట్.
పెంపొందించుకుందాం.
పూజ అనేది ఎంత ఇంపార్టెంట్ ఇక్కడ భూతదయ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇట్లా మనము భూతదయ అనేది నేర్చుకుంటే కనుక భగవంతుడు తొందరగా మనకి ఇస్తాడు. అలాగే మీరు రావి చెట్టు దగ్గర ఇవన్నీ shani trayodashi నాడు చేసే రెమెడీసే. ఏదో ఒక్కటన్నా చేయండి, ఇన్ని చెప్తున్నారా అని కాకుండా ఏదో ఒక్కటి చేసినా మంచిదే, అన్ని చేసినా మంచిదే.
ఎవరికి ఏది వీలు అయితే అది. అవును.
రావి చెట్టు దగ్గర పంచదార చుట్టూరా వేసేస్తే కూడా చీమలు వస్తాయి అన్నమాట, చాలా మంచిది. అలాగే మీరు వరిపిండి వేసినా కూడా చాలా మంచిది. రావి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేయడం, శనివారం నాడు రావి చెట్టుకు గనుక పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ వృక్షరాజానికి మనకున్న బాధలు ఏమైనా చెప్తే కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ తీరిపోతాయి.
మొన్ననే నేను చదివాను. ఆహ్, గాణగాపురంలో ఉన్నాను క్రితం శనివారం నేను. ఆ రోజు నేను ఎన్ని ప్రదక్షిణాలు చేయగలిగితే అన్ని చేసి దండం పెట్టుకున్నాను. అయితే రావి చుట్టూరా మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు మృత్యుంజయ మంత్రం చదివితే కూడా చాలా మంచిది. అపమృత్యు దోషాలు అనేవి, అలాగే భయం ఉంటుంది పద్మిని, మనకి అనవసరమైన భయం ఉంటుంది. మధ్య చాలా ఈజీగా చాలా మంచి లాంగ్వేజ్లో పానిక్ అటాక్స్ అంటారు. పానిక్ అటాక్ వస్తుందండి, భయం అనిపిస్తుంది, ఊపిరాడదు ఆ టైం. ఇలాంటివన్నీ పోవాలంటే కూడా రావి చెట్టుకి శనివారం నాడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అదేదో ఈ శనివారం త్రయోదశి చేస్తే ఇంకా ఉపకరంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
ఆ మనం ఆస్ట్రాలజీ ప్రకారం కూడా మాట్లాడుకుంటే సహజ దశమాధిపతి శని భగవానుడు. అంటే వృత్తి ఖచ్చితంగా మనకి ఏదైనా ఒక పని దొరకాలి అంటే ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాల్సిందే. అండ్ అసలు ఆ ఎంత కరెక్ట్ గా లింక్ అయి ఉన్నాయి చూడండి. పని ఖచ్చితంగా చేయాలి, పని చేస్తే ఆయనకి సంతోషం.
అవును.
లేజీగా ఉంటే డెఫినెట్ గా ఆయనకి ఆయన ఒప్పరు. <laughs> డెఫినెట్ గా ఈ లేజినెస్ ని త్యజించడం లేకపోతే వదులుకోవటం అనేది చాలా చాలా కష్టమైనటువంటి విషయం అక్క.
<laughs>
లేజినెస్ ని వదిలేయటం కోసం ఏదైనా స్విచ్ వర్డ్ ఉందా, ఇంకేదైనా తరుణోపాయం ఉందా?
అసలు మామూలుగా చెప్పాలి అంటే ఎప్పుడు కూడా ఏమనుకుంటాం అంటే రేపు పొద్దున్న చేసేద్దాం ఈ పని అని అనుకుంటాం. చేస్తూ చేస్తూ బా కాసేపు కూర్చుందాంలే అనుకుంటాం. ఆ కాసేపు కూర్చోవడం గంట రెండు గంటలు అయిపోతుంది. అదే మనకి లేట్ అవుతూ ఉంటుంది అనమాట. అయితే లేజినెస్ని మనం ఎటువంటి పరిస్థితుల్లోనూ మన నుంచి పారద్రోలాలి అంటే చాలా చిన్న వర్డ్ do to do. ఇది చేయాల్సిందే అని మనం అనుకోవాలి. Do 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 అని అనుకుంటే ఆ పని అయిపోతుంది. వేరే వాళ్ళు కూడా పని చేసేస్తారు.
వా ఆహా
ఇప్పుడు ఇళ్ళలో పని అవ్వలేదనుకో, పిల్లలు స్నానం చేయకుండా కూర్చోవడము, లేదు అంటే వాళ్ళు అన్నాలు తిందాం అందరం అనే వరకల్లా వాళ్ళు ఇంకా స్నానం చేసి రెడీగా ఉంటారు. లేట్గా లేవడం, హాలిడేస్ అనేసరికి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అంటే చాలా అంటే అందులో మన ఎనర్జీ కూడా తొందరగా ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది.
అవును అవును అయిపోతుంది.
కాబట్టి ఆ డూ అనే వర్డ్ బాగా వాడాలన్నమాట. అండ్ మోర్ ఓవర్ వాటర్ మీద కూడా చాలా శ్రద్ధ పెట్టాలి. మన బాడీలో వాటర్ ఎప్పుడు కూడా డిహైడ్రేట్ అవ్వకూడదు. ఎప్పుడైతే మనకి తర్వాత చేద్దాంలే అని అనిపించింది అంటే మనలో వాటర్ ఎలిమెంట్ అనేది చాలా తగ్గింది అని అర్థం.
తగ్గింది
నువ్వు చూడు, బాగా లేజీగా ఉండే వాళ్ళు వాళ్ళు కొంచెం ఒత్తిడిగా ఉంటారు, ఒళ్ళొచ్చేస్తూ ఉంటుంది వాళ్ళకి తొందరగా. అంటే వాళ్ళల్లో వాటర్ లేదు, చాలా డిహైడ్రేట్ ఉంది బాడీ అని అర్థం అనమాట.
యా
కావాల్సినంత వాటర్ లేదు అని.
రైట్.
ఆ ప్రాబ్లమ్స్ అన్ని ఫార్టీస్ క్రాస్ అయిన తర్వాత అర్థమైపోతుంది. సో వాటర్ అనేది ఎక్కువగా తాగాలి. నీరు ఎక్కువగా తాగావు అని అనుకుంటే అట్లీస్ట్ లేడీస్ అయితే త్రీ లీటర్స్ వాటర్, జెంట్స్ అయితే ఫోర్ లీటర్స్ వాటర్ తాగితే మనలో ఎనర్జీ ఉంటుంది అనమాట. ఆ చెయ్యాలన్న ఎంతూజియాజం ఉంటుంది.
లైట్ గా కూడా ఫీల్ అవుతాం వాటర్ ఉంటే,
లైట్గా కూడా ఫీల్ అవుతాము. ఆ ఆ బద్ధకం అనేది రాదనమాట. ఎటువంటి పరిస్థితుల్లోనూ బద్ధకం రాదు.
అయితే ఎప్పుడు కూడా ఎలిమెంట్స్‌ని వేస్ట్ చే చేయొద్దు. అందులో వాటర్‌ని అస్సలు వేస్ట్ చేయకూడదు. శని భగవానుడి కృప రా కలగాలి మనకి అంటే మన ఇంట్లో ఏదైనా చిన్న పంపు బొట్టు బొట్టు కారుతుందంటే ఇమీడియట్‌గా బాగు చేయించుకోవడం. అలాంటివన్నీ కూడా చూడాలన్నమాట. వాటర్ ఎక్కడ కూడా మనం వేస్ట్ చేయకూడదు. చాలా మంది చూస్తున్నా ఇప్పుడు అసలు బకెట్లలో నీళ్లు నింపి కళ్ళాపి జల్లే వాళ్ళైతే గా- కాగడా పెట్టి వెతికినా దొరకరు.
దొరకదు, మొత్తం పైపు
చక్కగా పైపు పెడతారు. అసలు నేను చూస్తూ ఉంటాను అనమాట, అక్కడ పేపర్ ఉంటూ ఉంటుంది. అసలు చూస్తా ఎంతసేపు ఇలా పెడుతూనే ఉంటారు.
ఆ పేపర్ కదలు.
ఆ ఫోర్స్కి మన గుమ్మంలో మనం ఎంతవరకు అయితే కళ్ళాపి జల్లాలనుకున్నామో అది దాటిపోతే చాలన్నమాట. ఒక చీపురు, పుల్లల చీపురు పెట్టి ఊడుద్దాం, కాస్త నీళ్లు జల్లుదాం, కాస్త ఇలా చేత్తో తీసుకొని చెంబుతో జల్లితే ఎంత ప్రశాంతంగా ఒక బకెట్ నీళ్లతో మొత్తం కళ్ళాపంతా అయిపోతుంది. దానికి ఎన్ని నీళ్లు వేస్ట్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు పొద్దున్నే ముగ్గేసుకుంటారు పాపం పక్క వాళ్ళు, వీళ్ళు తొమ్మిదింటికి నీళ్లు జల్లుతూ ఉంటారు, వాళ్ళ ముగ్గంతా పాడైపోతుంది. తిట్టుకుంటూ ఉంటారా మేము ముగ్గేసినప్పుడు పోయింది అని?
తిట్టుకుంటారు.
బయటకు వచ్చి మాట్లాడలేరు.
ఎక్కడికి పోతాయి ఇవన్నీ?
మేమే ఆ అనుభవించవలసిందే.
ఇవన్నీ ఎక్కడికో పోవు, మళ్ళీ మనం మనం అనుభవించవలసిందే.
కాబట్టి మనం చిన్న చిన్న విషయాల్లో ఆ అంటే పట్టించుకోవడం అనేది మానేస్తున్నాం. మనది కానిది మనకి సంబంధం లేదన్నట్టుగా ఉంటాం. అలాంటి అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. చిన్న చిన్న విషయాలు, లేదు నువ్వు బకెట్ పెట్టి నీళ్లు జల్లితేనే నీకు నీకు నువ్వు చెయ్యి, లేకపోతే ఇంకోళ్ళు ఎవరైనా చేస్తారు, లేకపోతే మనమే చేసుకుందాం, లేదు నలుగురు ఉన్నారు ఇళ్లల్లో అంటే ఒక రోజు మీరు చేయండి, ఒక రోజు మీరు చేయండి అని చెప్తాం. నేను ఇండిపెండెంట్ హౌసెస్ గురించి చెప్తున్నా. ఇంకా అసలు అపార్ట్మెంట్ అయితే బాధే లేదనుకో. అపార్ట్మెంట్లో మీరు చేయాల్సిన మెయింటెనెన్స్ ఏంటి అంటే ఇంట్లో తుడుచుకున్న మాపు ఉంటుంది కదా, అదే బయట బాల్కనీ తుడవకుండా ఉండడం.
చూడకూడదు.
అదొక్కటి పాతది బయట తుడవడానికి పెట్టుకొని కొత్తది ఇంట్లో తుడుచుకుంటే మీరు చూడండి, చిన్న చిన్న చేంజెస్ చూడండి ఎంత డిఫరెన్స్ వస్తుందో.
యా, డెఫినెట్లీ
ఈ డిసిప్లినే కావాలి శని భగవాన్.
కరెక్ట్, అందుకోసం అడుగుతూ ఉన్నా.
మనం ఆ అలాంటివి అలాంటివి కావాలి.
యా,
అలా చూస్తే కనుక ఎవరన్నా మీకు చెప్పుంటారు కదా, చీపురుని ఇలా పెట్టకూడదు ఇలానే పెట్టాలని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఏ ఏమవుతుంది అలా కాదు, వాళ్ళు చెప్పారు మనం వినాలి.
వంగిపోతుందని అక్క. అవును, కానీ వంగిపోతుందని ఫీల్ అవుతారు.
వంగిపోతే కొంచెం పైకి మేకు పెట్టుకొని కట్టుకుంటా నేను. <laughs> వంగిపోతుంది కరెక్టే కాదని నేను అనను, దాన్ని మొత్తం దాని షేపే మారిపోతుంది, ఊడవడానికి రాదు.
బెస్ట్, అప్పుడు వంగదు.
కొంచెం ఒక చిన్నగా ఇప్పుడు మనం ఇది అతికిచ్చేవి ఉన్నాయి కదా, అవి పక్కన చక్కగా అవి అడేసి అవి అతికించుకొని దానికి తగిలిచ్చేసుకుంటే అయిపోతుంది కదా మన కదా.
అడెసివ్ వచ్చాయి. అవును, where there is a will there is a way, చేద్దాం.
ఆ చెయ్యాలి అనే పని సంకల్పం ఉండాలి ఏదైనా కూడా. చిన్న చిన్న విషయాల్ని ఇంట్లో పట్టించుకోవడం స్టార్ట్ చేయండి, మీరు చూడండి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మనకి.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కటి విషయాలు చెప్పారు. డెఫినెట్ గా ఈ ఆరవ తారీఖు shani trayodashi కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా, అంటే వచ్చేసింది వచ్చేసింది shani trayodashi అని చెప్పి గుళ్ళకి వెళ్ళిపోయి అభిషేకాలు చేయటం తప్పు కాదు, కానీ ఆయన కావాల్సిన డిసిప్లైన్ అది లేకుండా ఎన్ని నూనెలు పోసేస్తే ఏమిటి, ఎన్ని దీపాలు పెట్టేస్తే ఏమిటి. అప్ప ఆ అవి చూసారో లేదో మరి మీరు, ఆ నల్ల నువ్వులు పాప ఆయన మొహం మీద కళ్ళల్లో ముక్కుల్లోనూ ఉంటాయి, బాధ అనిపిస్తుంది.
ఎవరన్నా అసలు నాకు ఏమనిపిస్తుందో తెలుసా, నాకు టైం ఉంటే కనుక పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు అక్కడ ఉండి ఎవరెవరైతే నూనె పోసి నువ్వులు వేస్తారో అవన్నీ చక్కగా నీట్గా తుడిచి ఆయన మీద నుంచి ఆ పరిసర ప్రాంతాన్ని నీట్గా ఉంచాలనిపిస్తుంది నాకు. అది కదా సేవ అంటే అనిపిస్తుంది.
అదే సేవ డెఫినెట్లీ.
పంతొమ్మిది ప్రదక్షిణాలు చేస్తారు, అసలు పరిగెడుతున్నారా చేస్తున్నారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్ గాను, అట్లా ఎప్పుడు చేయకండి. శని భగవానుడికి మీరు నడుస్తుంటే కనుక, అందరూ మా పైజమాలు వేసుకుంటున్నాం కదా, నడుస్తూ ఉంటే కనుక ఆ ప్యాంట్ సౌండ్ కూడా రావద్దట ఆయనకి. అంత నెమ్మదిగా నడవాలి మనం.
నడవాలి,
ఎంత నెమ్మదిగా చేస్తే అంత ఇష్టం.
రైట్,
అసలు సౌండ్ లేకుండా చక్కగా రెండు చేతులు పెట్టుకొని పంతొమ్మిది ప్రదక్షిణాలు మీరు ఎవరినైనా తీసుకెళ్లారనుకోండి, వాళ్ళని లెక్క పెట్టమంటే పూర్తిగా ప్రదక్షిణం మీదే ఉంటుంది చక్కగా కాన్సన్ట్రేషన్.
కాన్సన్ట్రేషన్, కరెక్ట్.
ఎవరైనా తోడు తీసుకెళ్తే చాలా మంచిది. లేదు మీరు ఏదన్నా లెక్క పెట్టడానికి కనుక తీసుకెళ్లారనుకోండి, ఒక ఒక నైన్టీ పంతొమ్మిది ఒక్కలు చక్కగా, ఒక్క కూడా నల్లగానే ఉంటుంది, తప్పేం లేదు ఆయన దగ్గర, ఆయన పాదాల దగ్గర పెడితే ఇక్కడ పక్కకు పెట్టుకుంటే అది కూడా కాన్సన్ట్రేషన్ ఇస్తుంది. మీరు చక్కగా నల్ల నువ్వులతో ఒక చిన్నగా ఇట్లా నల్ల బట్టలో మూట కట్టి రెండు ఒత్తులు వచ్చేస్తాయి, నల్ల నువ్వుల నూనె దాన్ని నిండా వేసి దీపం పెడితే కూడా చాలా మంచిది స్వామికి. అయితే దూరంగా పెట్టాలి. మీరు ఎదురుగుండా స్వామి ఉన్నాడు, ఇప్పుడు మనం వెళ్తాం అనుకో, మనకి నీళ్ళు ఇలా పోసేసారనుకో ఎవరన్నా, కాళ్ళు కడుక్కోండి అని చెప్పి <laughs> ఏ పైపో పెట్టేస్తే మన మీద ఎట్లా ఉంటుందో, ఆయన మీద అసలు పోయడమే అది ఇంపార్టెంట్.
దూరంగా పెట్టాలి. <laughs> ఎంత అసహించుకుంటా,
ఏంటంటే మనం పోసేసి ఓ రిబ్బన్ లాంటిది ఉంటుందండి, నిజంగా భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకైతే. ఆ రిబ్బన్ దేనికి పనికి వస్తుంది, ఎవరికి పనికి వస్తుంది?
ఘోరం ఘోరం.
ఆ రిబ్బన్ ఇలా కట్టేసి వీలుంటే కనుక ఒక ముడేసేసి గట్టిగా కదలకుండా.
<laughs>
నేను ఇంకా కొంతమందిని చూస్తాను నూనెతో అద్దుతారు ఆ రిబ్బన్ని, అది పాపం పల్చగా ఉంటుంది, జడకే ఉండట్లేదు, ఆయనకేముంటుంది ఇంకది. అది అది అతికించడానికి నూనెతో అతికి ఇలా ఇలా పెడుతూ ఉంటారు అన్నమాట. చాలా పొరపాటు. మనం మనం ఎవరింటికన్నా వెళ్తే ఆ అభ్యంగ స్నానం చేయడానికి మనకు నూనె ఇచ్చి నెమ్మదిగా రాసుకోమని చెప్పడం వేరు, మనం వచ్చాం కదా అని చెప్పి నూనె మన మీద దిమ్మరించడం వేరు. మీరు ఎలా చేస్తారు అనేది ఇంకా మీకే.
నేను ఇమాజిన్ చేస్తున్నా, మొహాలు చూడాలి ఒక్కసారి నూనె వేసేయంగానే.
అదే
సరే చేశారు, దాని తర్వాత అయినా శుభ్రపరచాలి కదా.
నీట్గా ఉంచండి. ఎవరైనా మీ ముందు ఎవరైనా సరే నీట్గా చేయలేదనుకోండి, ఫస్ట్ మీరు చక్కగా ఒక స్పాంజ్ తీసుకెళ్ళి నీట్గా తుడవండి. ఎందుకంటే ఆ పరిసర మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరదైతే ఘోరం నిజంగా. ఆ పాలు కొబ్బరి నీళ్లు అలా వాసన వస్తూనే ఉంటాయి.
స్మెల్, యా,
అయినా కూడా మరి గుడి వాళ్ళు ఎంతవరకు పరిరక్షిస్తారనేది నాకైతే తెలియదు. వాళ్ళు ఎంత మాత్రం అని చేస్తారు, అన్నిసార్లు అని వాళ్ళు చూస్తారు.
ఎన్నిసార్లు అని చెప్తారు.
కాబట్టి మనం కూడా అంటే మీరు ఒక్కటి వాళ్ళ నేను వాసుదేవానంద సరస్వతి స్వామి వారి చరిత్రలో చదివాను, భగవంతుణ్ణి ప్రేమగా చూడాలి అనే మాటని ఎలా చూడాలి అని అంటే ప్రేమ, ఆప్యాయత, మనవాడు ఇలాంటి మాటలన్నీ ఎందుకు చెప్పడము అని భక్తి అన్న మాట వచ్చిందంట.
భక్తి అంటే ప్రేమ, ఆయన మనవాడు, ఆయనకి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే ఆయనకు చాలా ఇష్టము, ఇది చదివితే ఆయన తొందరగా కరుణిస్తాడు, ఇవన్నీ మాటలకి భక్తి అనమాట. కాబట్టి అలాంటి భక్తిని మనం ప్రదర్శించాలి. ఏదో ఆ, మనం ఏదో చెయ్యాలి కదా అని మొక్కుబడిగా చేయకుండా, అదే ఆ అలాంటి భక్తి ఎవరి దగ్గర ఉంది అని అంటే మీరాబాయి దగ్గర.
రైట్.
వీళ్ళందరూ ఏంటి, వాళ్ళు ఓన్లీ పాట పాడేవారు, అవునా కదా?
విపరీతమైన ప్రేమ, ఇంకా
ఆ పాటలోనే అంతా మొత్తం. ఇంకా నువ్వు కృష్ణుడికి స్నానం చేయించు, అన్నం పెట్టు, లేకపోతే నిద్రపోయేటప్పుడు లాలిపాట పాడు, లేకపోతే వింజామరవి, ఏదైనా పాటలోనే చూసుకున్నారు వాళ్ళు.
అవును,
కాబట్టి మనం అంత దాకా చేయలేకపోతాం కాబట్టి, సంసారిక జీవితం ఉంది కాబట్టి మనం చేసే పనిలో ఆ నిబద్ధతని చూపిస్తే అదే భక్తి అవుతుంది. కాబట్టి ప్రేమని, నిబద్ధతని, ఆప్యాయతని, మనవాడు అనుకునే బంధుత్వాన్ని, బాంధవ్యాన్ని అన్నీ చేర్చుకొని స్వామిని మనం సేవ చేయాలి స్వామికి అన్నమాట.
పెంపొందించుకో తప్పకుండా ఇలాగే చేద్దాము. చాలా చాలా అద్భుతంగా తెలియజేశారక్క. చాలా చాలా
ఇంకొకటి మర్చిపో మర్చిపోతానేమో అని చెప్పి ముందు శ్రీపాద వల్లభ అనుకుంటున్నాను.
చెప్పండి.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. శనివారం నాడు త్రయోదశి నాడు మీరు ఎన్నిసార్లు ఈ మంత్రాన్ని చదువుకుంటే అంత మంచిది. అంటే అసలు ఎలాంటి దోషాలనైనా కూడా నివృత్తి చేస్తుంది. కొన్ని రాశులకి ఈ ఏలినాటి శని బాగుండదను, లేదు అంటే కనుక కొన్ని రాశులు వాళ్ళు చాలా ఇబ్బంది పడతారనో చెప్తూ ఉంటారు. అలాంటి ఇబ్బంది కలగకుండా క్రోధినామ సంవత్సరం అయినా కూడా ఆ సంవత్సరం వచ్చే ముందే మనకి ఇచ్చేస్తుంది. అలాగే పాల్గొన మాసం శోభకృత్నామ సంవత్సరం కూడా అయ్యో వీళ్ళేం నెక్స్ట్ ఇయర్ కష్టపడకూడదని చెప్పి ముందే శనివారం త్రయోదశి మనకి వరంగా ఇచ్చింది అనుకోవచ్చు. తప్పకుండా శ్రీపాదుల వారిని, అలాగే నృసింహ సరస్వతి స్వామిని, ఎవరైతే మీకు దత్తావతారం యొక్క అవతారాలు తెలుసున్నాయో వాళ్ళందరికీ దండం పెట్టుకోండి. తప్పకుండా ఈ నామాన్ని చదవండి. ఎవరికైనా శని ప్రేరేపితంగా చాలా ఇబ్బందులు పడుతుంటే గనక తప్పకుండా ఇబ్బందులు తొలగడానికి మీకు దారి దొరుకుతుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఇది మొత్తం శని భగవానుడే మాట్లాడించాడా అనిపించింది నాకు మాత్రం.
అవును, నిజంగా.
<laughs> చాలా అద్భుతంగా తెలియజేశారు.
<laughs>
Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.